హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి ఇది ఒక్కటి వింటే చాలు, కర్మఫలం అంటే ఏంటో తెలుస్తుంది. అదే విధానంగా నీ గురు బలం అమాంతం కూడా పెరిగి ఈరోజు నీకు 8 గంటల లోపే ఒక శుభవార్త అనేది నీ చెవిన పడుతుంది. అదృష్టం ఉంటేనే వినగలుగుతావు అని చెప్పేసి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి అది ఏ సందేశమైనా సరే మన జీవితానికి మంచి చేసేదే అయి ఉంటుందని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఆ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ఇష్టం, ప్రేమ, అభిమానం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి చెప్పడం అనేది కామెంట్ పెట్టడం కూడా మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశం, తల్లి నీ గురు బలం అమాంతం పెరిగేలాగా నేను చూస్తాను అని చెప్పి మనకు చెప్తున్నారు. అంటే గనక ఇప్పటి వరకు మనం ఎన్నో రకాల కష్టాలని అనుభవిస్తూ ఉన్నాము, ఎన్నో రకాల సమస్యలతో మనం సతమతం అవుతూ ఉన్నాము. మరి ఈ సమస్యలన్నిటివి ఎన్నిసార్లు బాబాగారి పాదాల మీద పడి, బాబా ఈ కష్టంలో ఉన్నామయ్యా, ఈ బాధలో ఉన్నామయ్యా, ఈ కష్టం తీరేలా చూడండి అయ్యా అని చెప్పి ఎన్నోసార్లు మొరపెట్టుకున్న రోజులు కూడా మన జీవితాలలో ఉన్నాయి. కానీ సమస్యలు అనేవి తగ్గినట్లే తగ్గుతున్నాయి. కానీ మళ్ళీ ఏదో ఒక రూపాన ఒకటి పోయింది అనుకుంటే మరొక కొత్త సమస్య, అది పోతుందిలే అనుకునేసరికి మరొక కొత్త సమస్య, అసలు జీవితానికి సుఖం లేదు, సంతోషం లేదు అని చెప్పి ప్రతి నిమిషం కూడా నువ్వు బాధపడిపోతూ ఉన్నావు కదా తల్లి. అయితే నీ సమస్యలకు నీ మనసుకి ఓదార్పును కలిగించడానికి, నిన్ను కష్టాల నుంచి బయటపడవేయడానికి ఒక అద్భుతమైన శుభవార్తని ఈరోజు నీకు అందించబోతున్నాను. అది కూడా ఈరోజు రాత్రి 8 గంటల లోపే అటువంటి శుభవార్త నీ చెవిన పడేలా చూస్తాను. ఎవరిలో మార్పు వస్తే అదృష్టం అనేది, అదృష్ట యోగం అనేది కలిసి వస్తుందో, అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎవరు మారాలి అనుకుంటున్నావు, నీ మనసుని అతలాకుతలం చేసే సమస్య ఏంటి, ఇది అంతా కూడా నాకేమీ తెలియనిది కాదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా నా నామ జపం అనేది నీ నోటి వెంట పలుకుతూ ఉన్నంతసేపు కూడా నేను నీతోనే ఉన్నాను. నీ సమస్యలను అనుక్షణం వింటూనే ఉన్నాను. ఆ సమస్యల నుంచి నిన్ను బయటపడేయడానికి ఈరోజు పరిష్కారాన్ని నీకు తీసుకొని వచ్చాను. బిడ్డ, నాకు తోడు దొరికిన వ్యక్తి కూడా ఇవాల్టి రోజున నన్ను తోడేల్లా మారి హింసిస్తున్నాడు. బాబా, ఎప్పుడైనా కానీ నాకు తోడు నాకు ఆనందాన్ని ఇస్తుంది అనుకున్నాను. కానీ నాకు తోడేలుగా మారి నాపైనే విషాన్ని కక్కుతుందంటే నా బాధ ఇంకెవరికి చెప్పుకోవాలి చెప్పు బాబా. తోడై నేను నీ వెంటే ఉన్నాను అని పెళ్లినాడే నాకు ప్రమాణం చేసి ఇవాల్టి రోజున నన్ను రాబందువులాగా పట్టి పీక్కుంటున్న నా భర్త ఎలా మారుతాడు బాబా అని చెప్పి నన్ను ప్రశ్నిస్తున్నావు కదా తల్లి. అయితే నీ కోసం నేను ఒక చిన్న కథను చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఈ కథ నీ జీవితంలో ముడిపడి ఉంటుంది. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంటుంది. ఆ బ్రాహ్మణ కుటుంబంలో దంపతులకు ఒక అందమైన అమ్మాయి కూడా ఉంటుంది. ఆ అమ్మాయికి వయసుకు వచ్చిన తర్వాత ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తల్లిదండ్రులు తీసుకొని వచ్చారు. ఇక తల్లిదండ్రులే నిర్ణయం తీసేసుకున్నారు, ఈ అబ్బాయిని మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలి అని చెప్పి. తల్లిదండ్రులు నిర్ణయం తీసుకునే ముందు తన కూతురితో ఒక్క మాట కూడా చెప్పలేదు. అదే విధానంగా ఆ అబ్బాయిని కూడా తన కూతురికి చూపించలేదు. కూతురు చాలా తెలివైన అమ్మాయి, తన సొంత నిర్ణయాలు తనే తీసుకుంటూ ఉంటుంది. అయితే తల్లిదండ్రులు ఇద్దరు కూడా వచ్చి అమ్మాయి దగ్గర చెప్తారు, అమ్మా నీకు ఈడు జోడు సరిగ్గా ఉన్న ఒక మంచి కుర్రోడిని మేము చూసాము, ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నువ్వు ఆనందంగా ఉంటావమ్మా అని చెప్పి. తల్లిదండ్రులు ఇద్దరు వచ్చి అమ్మాయితో చెప్పగా అమ్మాయి ఏమంటుందంటే, అదేంటి నన్ను అడగను అడగలేదు, కనీసం అబ్బాయి ముఖాన్ని కూడా నాకు చూపించలేదు, నేను ఎలా ఈ సంబంధాన్ని ఒప్పుకుంటాను అని అనుకుంటున్నారు. నాకేమీ పెళ్ళి అవసరం లేదు, నేను చూడని వ్యక్తిని ఎలా చేసుకుంటాను అని చెప్పి అలిగి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందన్నమాట. ఇట బయటికి వెళుతున్నప్పుడు దారిలో ఆ అమ్మాయికి ఒక రాజు గుర్రం మీద స్వారీ చేస్తూ కనిపిస్తాడు. ఆ రాజుకు ఎదురుగా వెళ్ళిన వ్యక్తులందరూ కూడా నమస్కారం అండి, నమస్కారం అండి అని చెప్పి శిరస్సును వంచి రాజుకి నమస్కారం చెప్పుకొని పక్కకు వెళ్తూ ఉన్నారనమాట. అప్పుడు ఆ అమ్మాయి మనసులో అనుకుంటుంది, ఎంతటి గొప్ప వ్యక్తి కదా ఈ రాజు, అందుకే అందరు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఈ రాజుని చూసి నమస్కారం చేసి వెళ్తున్నారు. చేసుకుంటే ఇటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఆ రాజు గుర్రం వెనకాలే నడకడం ప్రారంభిస్తాడనమాట.
ఒక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ రాజుకి ఒక సన్యాసి కనిపిస్తాడు. కాషాయం బట్టలు వేసుకున్న ఒక గురువు కనిపిస్తాడనమాట. అయితే వెంటనే ఆయన కనిపించిన తర్వాత ఆ రాజు గుర్రం దిగి ఆ గురువు దగ్గరికి వెళ్ళి తన యొక్క పాదాలకు నమస్కారం చేసుకుంటాడు. అప్పుడు ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే, కాషాయ వస్త్రాలు ధరించిన వారందరూ కూడా చాలా గొప్ప వ్యక్తులు అయి ఉంటారు. ఇంతటి గొప్ప రాజే ఇతని పాదాలకి నమస్కారం చేశాడు అంటే ఈ సన్యాసి ఇంకెంత గొప్పవాడై ఉంటాడో కదా. నేను పెళ్లి చేసుకుంటే ఈ సన్యాసినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఆ రాజు వెనకాల నడకను ప్రారంభించింది కదా మొదట. అక్కడితో ఆపేసి తర్వాత నుంచి సన్యాసి వెనక నడవడం అయితే ప్రారంభిస్తుందన్నమాట. ఇక సన్యాసి ఎటు వెళ్తే అటు వెళ్తుంది. ఇక తర్వాత సన్యాసి వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తాడు వినాయకుడికి. అయితే అప్పుడు ఆ అమ్మాయి మనసులో ఏమనుకుంటుంది అంటే, ఎంత గొప్ప సన్యాసి ఈయన, అసలు ఈయన చూసి ఊరు ఊరంతా కూడా నమస్కరించారు, కానీ ఈయన వచ్చి గుళ్ళో ఈ వినాయకుడికి నమస్కరించుకుంటున్నాడు అంటే ఈ వినాయకుడు చాలా గొప్పవాడై ఉంటాడు. నేను పెళ్లి చేసుకుంటే వినాయకుడినే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి మనసులో అనుకొని ఆ అమ్మాయి ఆ సన్యాసి వెనక నడకను ప్రారంభించింది కదా. అక్కడితో ఆపేసి ఇక ఆ వినాయకుడి దగ్గరను కూర్చొని అలా వినాయకుడికెళ్ళ చూస్తూ ఉంటుందన్నమాట. కొంచెం సేపటికి అటుగా ఒక కుక్క వచ్చి తను కాలు ఎత్తి ఎప్పుడు ఏ పని అయితే చేస్తుందో అదే పని చేసి అక్కడ వినాయకుడి మీద వెళ్ళిపోతుందన్నమాట. అదే అయితే ఇంత గొప్ప వినాయకుడు ఈయన ప్రపంచాన్ని శాసిస్తున్నాడు. ఈయన మీద ఈ కుక్క ఇలా చేసి వెళ్తుంది అంటే ఈ కుక్కకి ఇంకా ధైర్యం ఎక్కువ. అదే విధానంగా దేవుని మీద ఇలా చేసింది అంటే ఈ కుక్క ఎంత గొప్పదో అని చెప్పి అనుకొని, నేను పెళ్లి చేసుకుంటే ఈ కుక్కని పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకొని ఇకపై కుక్క వెనకాల నడకను ప్రారంభించిందనమాట. అయితే ఆ కుక్క కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక 15-16 ఏళ్ల కుర్రవాడు ఏం చేస్తాడంటే ఆ కుక్కని రాళ్లతో కొట్టడం మొదలు పెడతాడు. అలా రాళ్లతో కొట్టిన తర్వాత కుక్క పరిగెత్తుకుంటూ పారిపోతుందన్నమాట. ఆహా, దేవుడి మీదనే అలా చేసిన ఆ కుక్కకి ఈ అబ్బాయి రాయితో బుద్ధి చెప్పాడు అంటే ఈ అబ్బాయి ఎంత గొప్పవాడో అనుకొని ఆ అమ్మాయి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అనుకుంటుందన్నమాట. తర్వాత ఆ అమ్మాయికి సరిజోడైన ఒక వయసుకు సరిజోడైన ఒక అబ్బాయి వచ్చి ఆ కుక్కని తన్నిన ఆ పిల్లవాడిని, అరే ఆ కుక్క నిన్నేం చేసిందని చెప్పి రాళ్ళు పెట్టి కొట్టావు, తప్పు కదా, అలా చేయకూడదు కదా, నీకేదైనా హాని చేస్తేనే నువ్వు కుక్కను కొట్టాలి, నీకు ఎటువంటి హాని చేయకుండా దాని దారిన అది వెళ్తూ ఉన్నప్పుడు దానిని ఎందుకు నువ్వు కొట్టావు అని చెప్పి ఆ అబ్బాయిని గదిలో అప్పుడు ఆ అమ్మాయి, ఆహా, కుక్కను కొట్టిన ఈ అబ్బాయినే కంట్రోల్లో పెట్టాడు అంటే ఈ అబ్బాయి ఎంత గొప్పవాడో, నేను పెళ్లి చేసుకుంటే ఇతన్నే చేసుకోవాలి అని చెప్పి అనుకుంటుందన్నమాట. అలా అనుకున్న వెంటనే ఆ అబ్బాయి పాదాల మీద పడి, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, నేను పెళ్లి చేసుకుంటే మిమ్మల్నే చేసుకుంటాను అని చెప్పి వెంటనే తన పాదాలని గట్టిగా పట్టుకొని అడుగుతుంది. అప్పుడు ఆ అబ్బాయి లెగువు, నేను నిన్ను కూడా అంటే నేను నువ్వు అన్న మాట సరేను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి, సరే ముందు మీ ముందుకు ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి వారింటికి తీసుకొని వెళ్తాడు. వారి ఇంటికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నకి ఈ అబ్బాయిని చూపించి, నేను ఈ అబ్బాయిని ఇష్టపడుతున్నాను, నేను ఈ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి వాళ్ళ అమ్మకి నాన్నకి చెప్తుంది. అయితే వాళ్ళ అమ్మ నాన్న ఏమంటారు అంటే, ఓసిని దుంపదిగా, మేము చూసింది కూడా ఈ అబ్బాయినే, నీకు పెళ్లి చేస్తాము అని చెప్పి నిన్ను చెప్పాం కదా, నిన్న చూసిన ఆ అబ్బాయి ఈ అబ్బాయే, ఈ అబ్బాయి నీకు ఇచ్చి పెళ్లి చేద్దామని చెప్పి మేము నిర్ణయించుకున్నాము నిన్న, మళ్ళీ నువ్వు అదే అబ్బాయిని తీసుకొని వచ్చాను అని చెప్పి చెప్తున్నావేంటి అని చెప్పి అందరు కూడా నవ్వుకుంటారనమాట. అంటే బిడ్డ, ఈడ విధి ఎంత విచిత్రమైనదో చూసావా, అంటే కర్మఫలం ఏదైతే అనుభవించాల్సి ఉంటుందో అది ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అదే విధానంగా ఎప్పుడైతే ఒకరికొకరు పుట్టి ఉంటారో వారికై భగవంతుడు మీరిద్దరే భార్యాభర్తలు అని చెప్పి ముందుగానే నిర్ణయిస్తాడు. ఆ యొక్క భర్త ఎవరైతే నీకు రావాలి అని చెప్పి రాసిపెట్టి ఉంటుందో అతనే నీకు భర్తగా వస్తాడు. ఇక ఈలోపు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అతను నిన్ను నీకు భర్తగా రాకూడదు అని చెప్పి నువ్వు ఎంత కోరుకున్నా కూడా ఆ విధిరాతను తప్పించడం అనేది ఎవరి తరం కాదు. మరి వచ్చిన భర్త సరిగ్గా లేడు కదా బాబా, ఇతడు నన్ను ఇంత హింసిస్తున్నాడు, ఇంత బాధ పెడుతున్నాడు, ఇతడి యొక్క ఆగడాలు అరాచకాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి, నేను చెప్పిన మాట ఏది కూడా వినడు, అసలు నేను భార్యను అని చెప్పి పిలవగానే నా మాటకు కనీసం ఆయన గౌరవాన్ని కూడా నాకు ఇవ్వడు అని చెప్పి ఎన్నోసార్లు నీ మనసులో అనుకుంటూ ఉంటావు కదా, ఎన్నోసార్లు నువ్వు అనుకుంటూ ఉంటావు కదా. అయితే ఈ యొక్క కర్మల నుంచి నువ్వు ఎలా తప్పించుకోవాలి, ఆ కర్మల ఫలం అనేది ఎలా నిన్ను తొలగి వెళ్ళిపోతుంది, మీరిద్దరు కూడా ఒకరికొకరు ఎలా గౌరవించుకోవాలి, ఆ యొక్క ఫలితం అనేది శుభ ఫలితంగా ఏ విధంగా రాబోతుందని చెప్పి నేను ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను. బిడ్డ, ఎప్పుడైనా కానీ ప్రతి అమ్మాయి కూడా నాకు అందంగా ఉన్న భర్త రాకపోయినా పర్వాలేదు, నన్ను ప్రేమగా చిన్న పిల్లలాగా చక్కగా నాకు మాటకి గౌరవాన్ని ఇచ్చి నలుగురిలో నన్ను ఒక మంచి స్థాయిలో నిల్చోబెట్టే వ్యక్తి రావాలి అని చెప్పి ప్రతి ఒక్క అమ్మాయి అనుకుంటుందన్నమాట. కానీ పూర్వజన్మల యొక్క పుణ్యఫలాల యొక్క ఫలితమే నీ యొక్క ఎటువంటి భర్త రావాలి అని చెప్పి భగవంతుడు ముందుగానే నిర్ణయించి పెట్టాడు. కనుక ఆ యొక్క కర్మలను నువ్వు ఎలా తొలగించుకోవాలని చెప్పి అనుకుంటే గనక నువ్వు పడుతున్న కష్టం అనేది చాలా విలువైనది. ఈ యొక్క కష్టానికి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు పడుతున్న ప్రతి కష్టానికి కూడా ఖచ్చితంగా సుఖం అనేది రాసిపెట్టి ఉంటుంది. నీవు పడుతున్న బాధలన్నిటికీ కూడా నీవు ఎంతో ఓర్పుతో భరిస్తూ వస్తున్నావు. ఆ ఓర్పుని మెచ్చే నేను నీకు ఈరోజు ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను. బిడ్డ, ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ కూడా చాలమ్మా. అది కర్మఫలమైనా కానీ, విధి రాత అయినా కానీ, ఏది ఏమైనా కానీ నీకంటూ కొంత మానవత విలువలనేటివి ఉంటాయి. వాటిని ఎప్పుడు కూడా నువ్వు దిగజార్చుకోవద్దు. తల్లి, నేనేం చెప్తున్నాను అనేది నువ్వు జాగ్రత్తగా విను. మొదట నువ్వు అతనితో వాదించేటప్పుడు ఎందుకు వాదిస్తున్నాను, దీనివల్ల ఉపయోగం ఉందా లేదా, దీనివల్ల నా విలువ పెరుగుతుందా తగ్గుతుందా అని చెప్పి ఆలోచన చేసి వాదించు. దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు, దీనివల్ల నాకు ఎటువంటి విలువ రాదు, ఉన్నది పోవడం తప్పితే అనుకుంటే పూర్తిగా ఆ గొడవని అక్కడితోనే వదిలేసేయ్. ఎందుకంటే ఎవరిని నమ్ముకొని నువ్వు ఈ భూమి మీదకి రాలేదు బిడ్డ. నేను చెప్తున్నది ప్రతి ఒక్కటి కూడా నీ మనస్సుకి కొంచెం కష్టమైనా కూడా ఇది వాస్తవమైన మాట. ఎందుకంటే మీ ఇద్దరిని నమ్ముకొని భూమి మీదకి ఇద్దరు బిడ్డలు వచ్చారు. మీరిద్దరు కూడా ఒకరికొకరు గొడవలు పడుతూ నీ జీవితం సగభాగం ఇప్పటికే అయిపోయింది. ఇక ఆ బిడ్డల భవిష్యత్తు గురించి అతను ఎటు ఆలోచన లేకుండా చేస్తున్నాడు. మరి కనీసం తల్లివైన నీ బాధ్యతను కూడా నువ్వు మరిచి అతని ఆలోచనలతోటి నీ జీవితానికి గడుపుకుంటూ వెళ్తే ఇక బిడ్డలకి న్యాయం చేసిన వారు ఎవరు ఉంటారు? ఒక్కసారి ఆలోచించు. కనుక ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా ఈ జీవితం నీది, నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకాలి. ఎవరి కోసమో నీ మనసుని కష్టపెట్టుకోకూడదు, నీ మనస్సుని హింసించకూడదు, నీ యొక్క మనస్సుని పాడు చేసుకొని ఆరోగ్యాన్ని కుల్ల చేసుకోకూడదు. కనుక ఏది ఆలోచించకుండా ప్రశాంతంగా ఉన్నావు అంటే బిడ్డ, నీ యొక్క భర్తలో, నీ యొక్క భర్త మనసులో ఒక మార్పుని నేను ఈరోజు రాత్రి 8 గంటల లోపు మార్పునైతే తీసుకురాబోతున్నాను. వాస్తవం తల్లి నేను చెప్పేది. ఎందుకంటే ఇది కేవలం గురుబలం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. నన్ను ఎప్పటి నుంచో ఆరాధిస్తున్న నీకు ఈరోజు ఇంత గొప్ప వరాన్ని అందించబోతున్నాను. ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఈరోజు రాత్రి 8 గంటల లోపు అతనిలో ఒక చిన్న మార్పు అనేది రాబోతుంది. ఈ మార్పు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని సంతోష పెట్టబోతుంది. అతను నువ్వు కోరుకున్న వ్యక్తిగా మారబోతున్నాడు. అంటే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో అతనిలో ఏం మార్పు జరగాలి అని చెప్పి అది ఖచ్చితంగా రాబోతుంది. కనుక ఇక దేనికి గురించి కూడా ఆలోచించకుండా ప్రశాంతంకరమైన జీవితాన్ని రేపటి నుంచి నువ్వు మొదలుపెట్టు. అంతా కూడా సర్దుకుంటుంది. అంతా కూడా నీ మనసుకు నచ్చినట్టుగా జరుగుతుంది. బిడ్డల గురించి మాత్రమే ఆలోచించి, బిడ్డల భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించి, ఇక జీవితంలో ఎలా ముందడుగు వేయాలి అని చెప్పి మాత్రమే ఆలోచించు. ఇవాల్టి రోజున నిన్ను తక్కువ చూసిన వారే రేపటి రోజున నీ యొక్క భవిష్యత్తును, నీ బిడ్డల యొక్క భవిష్యత్తును చూసి నోటికి మీద వేలు వేసుకుంటారు. ఎందుకంటే మీ జీవితాల్లో అంత గొప్ప మార్పులనేటివి మీ రోజులలో రాత్రి నుంచే మొదలవ్వబోతున్నాయి. కనుక అంతా కూడా శుభమే జరుగుతుంది. దేని గురించి ఆలోచించకుండా ఈరోజు రాత్రి నుంచి నీలో వచ్చే మార్పును, నీ భర్తలో వచ్చే మార్పును చూసి రేపటి నుంచి నీ యొక్క భవిష్యత్తు ఎలా బంగారంలా ఉండబోతుందో సంతోషంగా కలలు కంటూ ఆనందంగా జీవితంలో ముందడుగు వెళ్ళమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు మంచి సందేశాన్ని అయితే ఇచ్చారండి. ఎందుకంటే ఇది కేవలం గురుబలం మాత్రమే సాధ్యమవుతుంది అని చెప్పి ఎప్పటి నుంచో మనల్ని ఆరాధిస్తున్నా నీకు ఈరోజు నీకు ఇంత గొప్ప వరాన్ని అందించబోతున్నాను. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, ఈరోజు రాత్రి 8 గంటల లోపు అతనిలో ఒక చిన్న మార్పు అనేది రాబోతుంది. ఈ మార్పు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని సంతోష పెట్టబోతుంది. అతను నువ్వు కోరుకున్న వ్యక్తులుగా మారిపోతున్నాడు. అంటే నీవు ఏదైతే ఆశిస్తున్నావో అతనిలో ఏ మార్పే జరగాలని చెప్పి అది ఖచ్చితంగా రాబోతుంది. కనుక ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించకుండా ప్రశాంతంగా మైన జీవితాన్ని నువ్వు రేపటి నుంచి నువ్వు ప్రారంభించు అని అంతా కూడా సర్దుకుంటుంది. అంతా కూడా నీకు మనసుకు నచ్చినట్టుగా జరుగుతుంది. బిడ్డల గురించి మాత్రమే ఆలోచించి, బిడ్డల భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించు. ఇక జీవితంలో ఎలా ముందడుగు వేయాలి అని మాత్రమే ఆలోచించు. ఇవాల్టి రోజున నిన్ను తక్కువగా చూసిన వారందరూ రేపటి రోజున నీ యొక్క భవిష్యత్తును, నీ బిడ్డల యొక్క భవిష్యత్తును చూసి నోటి మీద వేలేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీ జీవితాల్లో అంత గొప్ప మార్పు అనేది ఈ రోజును రాత్రి నుంచే మొదలవ్వబోతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా.